ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీన గురు పౌర్ణమి. ఆ రోజు కనుక మీరు ఇలా చేస్తే మీకు గురుబలం పెరిగి అప్పులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే గురు పౌర్ణమి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ముఖ్యంగా గురుబలం పెరిగి మన జీవితంలో మనకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, అప్పులు తొలగిపోవటానికి మనం ఏ పని చేయాల్సి ఉంటుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువు. అందుకే ఆయన పేరిట వ్యాస పూర్ణిమ రోజున ఈ గురు పౌర్ణమి పండగను మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజున దేశమంతా కూడా గురు పూజ మహోత్సవాన్ని కూడా జరుపుకుంటారు. అసలు గురువు అనే శబ్దానికి అర్థం ఏమిటి, అలాగే గురు పౌర్ణమి చేసే విధానం ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ వ్యక్తికైనా సరే మొదటి గురువు తల్లే. ఆ తర్వాత మనకి జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులను పూజించటం కోసం నిర్ణయించబడినటువంటి ప్రత్యేకమైన తిథి ఈ గురు పౌర్ణమి అనేది. గు అంటే అంధకారం లేదా అజ్ఞానం, రు అంటే నిరోధించటం లేదా నశింపజేయటం అని అర్థం. అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని నశింపజేయువారు అని అర్థం స్ఫురిస్తుంది. అమ్మా నాన్నలు మనల్ని ప్రేమతో పెంచగలుగుతారు. తమకు తెలిసిన కొన్ని విషయాలను మాత్రమే వారు చెప్పగలుగుతారు. కాని గురువు సమస్త లోకాన్ని చదవటం ఎలాగో నేర్పిస్తాడు. ఆది గురువు వ్యాసుడే అప్పటి వరకు మౌఖికంగా ఒకరి నుంచి ఒకరికి సాగిన వేద జ్ఞానాన్ని అంతటినీ ఒక్కచోటకు చేర్చి నాలుగు విభాగాలుగా విభజించి వేద వాగ్మయాలను సామాన్యుడి చెంతకు చేరేలా చేయటంలో ఎంతో కృషి చేశాడు. పంచమ వేదంగా పేరు తెచ్చుకున్న మహాభారతాన్ని మనకు అందించిన వ్యాస భగవానుడు జన్మించిన రోజు కాబట్టి ఆ రోజు గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా మనం పాటిస్తూ ఉన్నాం. భారతీయ సంస్కృతిలో గురువులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. యోగ సాంప్రదాయంలో పరమశివుడు ఆదియోగి, గురు సాంప్రదాయంలో శివుడే ఆది గురువు. పరమశివుడు తాండవం చేసే సమయంలో ఆయన చేతి ఢమరుకం నుంచి నాదం అంటే శబ్దం పుట్టింది. నాదం నుంచి వేదం పుట్టింది. ఈ వేదాన్ని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి ఉపదేశించాడు. అయితే బ్రహ్మదేవుడు ఈ వేదాన్ని ప్రామాణికంగా తీసుకొని సృష్టిని చేశాడు. ఆ తర్వాత ఈ వేదాన్ని బ్రహ్మదేవుడు తన కుమారుడైన వశిష్ఠ మహర్షికి, ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి ఉపదేశం చేశారు. శక్తి మహర్షి తన పుత్రుడైన పరాశర మహర్షికి, ఆ తర్వాత ఆయన తన కుమారుడైన వ్యాస మహర్షికి ఉపదేశించాడు.
ఈ మధ్యలో చాలా యుగాలు గడిచిపోయింది. అనేక మందికి ఈ మహాజ్ఞానం ఉపదేశించబడింది. కాని అప్పటి వరకు వేదం ఎప్పుడూ కూడా గ్రంథస్థం కాలేదు. గురువుల ద్వారా విని మాత్రమే నేర్చుకునేవారు. అందుకే వేదానికి శృతి అనే పేరు కూడా ఉంది. మొదట్లో వేదం ఒకటిగానే ఉండేది. కాని కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ను అంటే జీవిత కాలాన్ని, బుద్ధిని, జ్ఞాపక శక్తిని దృష్టిలో ఉంచుకొని కలియుగ ప్రారంభానికి ముందు వ్యాసమహర్షి ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగు వేదాలుగా విభజించి వేదవ్యాసుడిగా పేరుగాంచారు. ఈయనే మొట్టమొదటిసారిగా వేదాన్ని గ్రంథస్థం చేశారు. వేదవ్యాస మహర్షి మానవజాతికే గురువు. శ్రీహరి అంశతో సత్యవతి పరాశరుడికి జన్మించినవాడే ఈ వ్యాసుడు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. ఈయన వల్లే కురువంశం అభివృద్ధి చెందింది. తల్లి కోరికపై ధృతరాష్ట్రుణ్ణి అంబాలికకు, పాండురాజుని అంబిక దాసికి విదురుని ప్రసాదించాడు. పాండవాగ్రజుడైన ధర్మరాజుకి ప్రతిస్మృతిని ఉపదేశించింది కూడా వ్యాసుడే. దానిని ధర్మరాజు ద్వారా అర్జునుడు ఉపదేశం పొంది దేవతలను మెప్పించి అస్త్రశస్త్రాలు పొందాడు. కుర పాండవ చరిత్ర ఖ్యాతి పొందేటట్లు జయం అనే పేరిట గ్రంథస్థం చేశాడు వ్యాసుడు. అదే ఆ తర్వాతి కాలంలో మహాభారతమైంది. అష్టాదశ పురాణాలు రాసింది కూడా వ్యాసుడే. ఇంకా భాగవతాన్ని రచించాడు. అయితే ఈ యొక్క వ్యాస పౌర్ణమి రోజు పూజా విధానాన్ని కనుక చూసినట్లయితే భూమి మీద కొత్త అంగవస్త్రాన్ని పరుస్తారు. దానిపైన బియ్యం పోస్తారు. ఆ బియ్యం పైన నిమ్మకాయలు ఉంచుతారు. శంకరులు అతని నలుగురు శిష్యులు వచ్చి దాన్ని అందుకుంటారని ఒక నమ్మకం. పూజ అయ్యాక ఆ బియ్యం తీసుకుని వెళ్లి పిడికెడు చొప్పున తమ ఇళ్లల్లోని బియ్యంలో కలుపుతారు. బియ్యం కొత్త వస్త్రం లక్ష్మీకి చిహ్నం, నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచన. బియ్యం నిమ్మపళ్ళు లక్ష్మీ కటాక్షానికి చిహ్నం. దక్షిణాదిన కుంభకోణంలో, శృంగేరిలో, శంకర మఠాలలో వ్యాసపూర్ణిమను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. అయితే ఈ రోజున దేశంలోని సన్యాసులంతా కూడా వ్యాసుడి రూపంలో ఉన్న తమ గురువుని కొలుస్తారు. వైష్ణవ పురాణం దానం చేస్తే ఆషాఢ పూర్ణిమ నాడు విష్ణులోకం పొందుతారట. వ్యాసుడు సకల కళానిధి, సకల శాస్త్రవేత్త, శస్త్రచికిత్సావేది, మేధానిధి, వైద్యవరుడు, ఆత్మ విద్యానిధి, వైద్య విద్యానిధి. ఈ రోజున అష్టాదశ పురాణ నిర్మాత అయిన వ్యాసుణ్ణి తప్పకుండా పూజించాలి. ఇంతటి విశిష్టత గురు పౌర్ణమి పర్వదినానికి ఉంటుంది. అయితే ఇంతటి శక్తివంతమైన రోజున గురుబలం పెరిగి అప్పులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవటానికి మీరు ఖచ్చితంగా ఈ చిన్న పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గురుబలం పెరిగితేనే మన జీవితంలో మనకున్నటువంటి కష్టాలు, నష్టాలు అన్నీ కూడా దూరమవుతూ ఉంటాయి. ముఖ్యంగా గురుబలం పెరగటానికి అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రత్యేకంగా గురువారాల్లో ఉపవాసాలు ఉండటం, అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం వంటి పనులు కూడా చాలా మంది చేస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా ఈ శక్తివంతమైన రోజు మీరు గురుబలం పెరగటానికి ఈ చిన్న పని చేశారంటే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. ఎందుకంటే గురుడు మనకు అదృష్ట ఫలితాలను ఇస్తాడు కాబట్టి గురుబలం మన జీవితంలో పెరిగితేనే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలకు, బాధలకు మనకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క గురు పౌర్ణమి రోజు మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకునే నీటిలో కొంచెం కల్లుప్పు వేసి ఇంటిని శుభ్రపరచుకోండి. ఆ తర్వాత మీరు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ ఖచ్చితంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని స్నానం చేయటం వల్ల ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ పైన ఉన్నా కానీ అదంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఖచ్చితంగా గురుబలం కూడా పెరుగుతుంది. ఆ తర్వాత అంటే స్నానం చేసిన తర్వాత వెంటనే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిటికెడు పసుపును మీ యొక్క చూపుడు వేలితో తీసుకుని మీ యొక్క నాభికి రాసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల గురుబలం అనేది పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, మునుపెన్నడూ చూడనటువంటి అదృష్ట ఫలితాలను కూడా మీరు సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. కాబట్టి గురు పౌర్ణమి రోజు మీరు ఇలా కనుక చేశారంటే మీ జీవితంలో గురుబలం పెరుగుతుంది, కష్టాలు బాధల నుండి విముక్తి లభిస్తుంది, అప్పులు క్లియర్ అయిపోతాయి, మీరు అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు, అదృష్టాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకోగలుగుతారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి గురు పౌర్ణమి రోజు ఈ చిన్న పని చేసి చూడండి, మీ జీవితంలో చక్కటి మార్పునైతే మీరు చూడగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.